కొమ్రంభీం జిల్లా బెజ్జూరు మండలంలోని అటవీ పరిసర గ్రామాలు గత వారం రోజులుగా పులి భయంతో వణికిపోతున్నాయి. ఇళ్లలో నుండి చేనులోకి పనులకు వెళ్లే ప్రజలు ప్రతినిత్యం ఏం జరుగుతుందో అని భయంతోనే బతకాల్సిన దుస్థితి నెలకొంది. తాజాగా ఈ రోజు కమ్మర్ గ్రామం నుండి బెజ్జూరుకు వివిధ పనుల నిమిత్తం వస్తున్న వారిని పులి రహదారికి అడ్డంగా నిల్చుని వెంబడించడంతో భయంతో కొంతమంది పరుగులు పెట్టారు. ప్రాణాలను బతికించుకోవడానికి కొంతమంది అడవిలోని చెట్లను ఎక్కడం జరిగింది. మరికొంతమందికి పులి బారి నుండి రక్షించుకునే క్రమంలో స్వల్ప గాయాలు కూడా అయ్యాయి. ఈ ఘటన ఏటిగూడ గ్రామ పోలిమేరలో అడవి దాటే క్రమంలో జరిగింది. అధికారులు సత్వరమే స్పందించి తమకు పులి బాధను పోగొట్టి తమ ప్రాణాలకు భరోసా ఇవ్వాలని అడవి పరిసర గ్రామాల ప్రజలు మరియు ప్రయాణికులు వేడుకుంటున్నారు.
కంపల కంపల పడ్డాయి. అటు ఇటు చూస్తే ఏమీ లేకపోయా అక్కడ.
అదే. అది ఇప్పుడు అది ఎక్కడ కలిసింది పులి నీకు?
ఇక్కడనే దగ్గరే మన చేనులలో, చేను పూర్తిగా వెళ్ళినాం చేనులలో.
ఉహు.
ఈ అంటే ఏటిగూడెం చేనులే అనుకో, ఇక ఏటిగూడెం చేనులే.
ఆహా. మీది ఏ ఊరు?
నందిగా చేసే.
నీ పేరు?
నా పేరు కె పుల్లయ్య, మాది కమ్మర్గాం విలేజ్. మేము బెజ్జూరుకు రావాలంటే దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ ప్రతిరోజు పులి భయానికి రావడానికి రోడ్డంతా చెట్లు ఉండడం వల్ల కొద్దిగా రైట్ సైడ్కు 10 మీటర్లు, లెఫ్ట్ సైడ్కు 10 మీటర్ల అడవిని కొద్దిగా క్లీన్ చేస్తే మాకు కొంత దూరంలో కనపడ్డా కూడా మేము ఇక్కడనే గ్యాప్ అయి వెనక్కిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా భయంగా ఉంది మాకు రావడానికి పోవడానికి. దీన్ని
ఇరువైపులా చెట్లని.
ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కొద్ది రోడ్డు వెడల్పు చేసే ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము.
నా పేరు భగవాను. నేను బెజ్జూరు రావడానికి బయలుదేరినాము ఇద్దరము. అయితే రాగానే ఇప్పుడు మన ఈ ఏటిగూడ దగ్గర మన పత్తి చేనుల దగ్గర అక్కడ పెద్ద పులి కలిసింది. అయితే మేము దాన్ని చూసి అటు నుంచి అటే వెళ్ళిపోయినాం. మళ్ళా సగం దూరం వెళ్ళి మళ్ళా అందరం మళ్ళా కలిసి నాలుగైదు బండ్లు కలిసి మళ్ళా దాన్ని కేకలు పెట్టుకుంటా మళ్ళా వచ్చినామండి బెజ్జూరు.